ఈ భూ ప్రపంచం మీద బీసీలను మోసం చేసిన చేస్తున్న ఏకైక వ్యక్తి ఎవరంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని మనం స్పష్టంగా సందేహం లేకుండా చెప్పచ్చు. మీరు చూడండి, రాష్ట్ర చరిత్రలో స్థానిక సంస్థలు ఎన్నికలు జరిగి 5 సంవత్సరాల పదవీ కాలం ముగియక ముందే ముందస్తు ఎన్నికలు పోయిన చరిత్ర ఎంతవరకు లేదు, ఇంతవరకు పోయిన చరిత్ర లేదు. కానీ ఇప్పుడు పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడున్నటువంటి స్థానిక సంస్థల పదవులు అనుభవిస్తున్నటువంటి వారి పదవీ కాలం ఉన్న ఎంతకాలం ఉందంటే 2026 మార్చి వరకు ఉంది. మరి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నారా అంటే లేరు. ఆయన ఒక ఇంటర్వ్యూలో కేంద్ర బలగాలను ఉపయోగించి ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు జరిపితే నేను నిలబడతా, లేకపోతే నిలబడను అంటే ఒక రకంగా నేను పోటీ చేయను అనే ఒక చేతులు ఎత్తేసే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. అంటే దీని అర్థం ఏమి? చంద్రబాబు గారికి ఆయన కూటమికి ఏకపక్షాన్ని ఫలితాలు వస్తాయి స్థానిక సంస్థల్లో. పోనీ 4-5 నెలల్లోనే ఏమన్నా అధికారం పోతుందంటే కాదు, 3 ఏళ్ల 7 నెలల అధికారం ఉంటుంది. మరి ఎందుకు 3 నెలల ముందుగానే ఎన్నికలకు పోవడం అనేది జరుగుతోంది అంటే, ఎప్పుడైతే బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ బందెల గౌతమ్ కుమార్ గారి పిలుపు మేరకు 18/8/2025న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కలెక్టర్ల గారికి, అయ్యా చంద్రబాబు గారు, మీరు గతంలో బీసీలకు స్థానిక సంస్థలో 50% రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చారు, మరి ఆ హామీని అమలు చేయండి అని చెప్పిన వినతిపత్రం ఎప్పుడైతే ఇవ్వడం జరిగిందో అప్పుడు ఆ అంశాన్ని గమనించిన చంద్రబాబు గారు రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ లెటర్ రాసిందనే పేరుతో చంద్రబాబు గారు 3 నెలల ముందు సెప్టెంబర్ 3వ తారీఖున ఈయన 2025న ఎన్నికలకు ముందుగానే రావడం అనేది జరిగింది. ఇది ఎందుకు అంటే తాను ఇచ్చిన ఏదైతే 50% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారో ఆ హామీని ఎగరగొట్టేందుకు, ఇక్కడ బీసీల నినాదం బలపడకుండా ఉండేందుకు ముందస్తుగా ఎన్నికలు జరిపేస్తే ఈ పని సులభమవుతుందనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు ముందుకు రావడం జరిగింది. దీనికి కారణం లేకపోలే, తెలంగాణలో బీసీల నినాదం ఈరోజు గుదిబండ అయి కూర్చుంది. మరి ఇది తయారైతే మాకు ఇబ్బంది అని అంటే మనకిచ్చిన హామీ వెళ్ళిపోయిందంట, చేయాలి కదా. మరి ఈ విధంగా ఆయన ఎన్ని కావాలంటే ఆయన మోసాలు చేయడం అనేది మనకు అందరికి తెలిసిన విషయం.
ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో 2013 జూలైలో సర్పంచ్ ఎన్నికలు బీసీలకు 34%తో ఎన్నికలు జరపడం జరిగింది. మరి వారి పదవీ కాలము 2018 జూలైలో ముగుస్తుంది. మరి అప్పుడు ఎన్నికలు జరపాల. మరి ఆ ఎన్నికలు జరపాల్సిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అధికారంలో ఉన్నారు. మరి అప్పుడు ఎన్నికలు జరపడానికి వీలు, ఎందుకంటే 50% చెప్పి ఆ ఎన్నికల మేనిఫెస్టో పెట్టి ముందుకు పోవడం జరిగింది కదా. మరి ఆ 50% ఎన్నికల్లో అమలు చేయాల్సి వస్తుందనే ఒక దురుద్దేశంతో ఉన్న 34% మీదనే కోర్టుకు వెళ్లారని ఆ ఎన్నికలను జరపకపోవడం జరిగింది, నిలిపేయడం జరిగింది. ఆ తర్వాత అధికారం మారి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు 34% నుంచి 24% కోర్టు తగ్గించిందని ఎన్నికలు జరపడంతో 16,500 పదవులను మన బీసీలు కోల్పోవడం అనేది జరిగింది. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఎన్నికలు కోర్టు పోయిన రెడ్డి గారు ఆ ఫోటో దిగితే ఆ ఫోటోను సాక్షి, ఆ ఫోటోను ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లో వేసి జగనే కోర్టుకు పంపాలని రాశారు. అదే రెడ్డి గారు చంద్రబాబు గారితో ఫోటో దిగితే అదే ఫోటోను సాక్షి పేపర్లు వేసి చంద్రబాబే కోర్టు పంపారని రాశారు, కోర్టు పంపించారు, కోర్టు పంపారని రాశారు. అంటే ఒకరి మీద ఒకరు వేసుకొని బీసీలకు రావాల్సిన 16,500 పోవడానికి ప్రధాన కారణం ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు గారు ఆ రోజు 50%తో ఎన్నికలు జరిపేసింటే ఇంత పెద్ద నష్టము వచ్చిండేది కాదు. ఇంకా ఒక విషయం ఏమంటే తెలుగుదేశం పార్టీ ఆయన ముఖ్యమంత్రి చేపట్టిన పదవి నుంచి ముఖ్యమంత్రి పదవి చేపట్టినటువంటి రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టినటువంటి పరిశీలన చేస్తే దాదాపు 20,000కు పైగా బీసీలను అనేక విధాలుగా మోసం చేస్తారు రావడం అనేది జరిగింది.